హెచ్ 1బి వీసాల జారీలో కీలక మార్పులు చేసేందుకు ట్రంప్ సర్కారు కసరత్తు ప్రారంభించింది. ప్రస్తుతం అమల్లో ఉన్న లాటరీ విధానానికి బదులుగా వేతనాల ఆధారంగా వీసాలు జారీ చేయాలని భావిస్తోంది. డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ DHS ఈ ప్రతిపాదనను సమీక్ష కోసం శ్వేతసౌధానికి పంపింది. గతంలో కోర్టులు అడ్డుకున్న ఇలాంటి ప్రతిపాదనను ట్రంప్ సర్కారు మళ్లీ తెరపైకి తేవటం చర్చనీయాంశంగా మారింది.
ట్రంప్ కార్యవర్గం హెచ్ 1బి వీసాల జారీలో కీలక మార్పులు చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ DHS ఓ ప్రతిపాదనను శ్వేతసౌధంలోని Information and Regulatory Affairs for Review కార్యాలయానికి పంపింది. ప్రస్తుతం అమల్లో ఉన్న లాటరీ విధానం బదులుగా వేతనాల ఆధారంగా వీసాలు జారీ చేసేందుకు ప్రతిపాదించింది. ఏటా జారీ చేసే హెచ్ 1బి వీసాల సంఖ్యను కాంగ్రెస్ నిర్ణయిస్తుంది. ప్రస్తుతం ఆ సంఖ్య 85,000గా ఉంది. అందులో 20,000 వీసాలు అమెరికాలో మాస్టర్స్ డిగ్రీ, ఆపై చదువుకున్న విదేశీయులకు రిజర్వ్ చేశారు. ఈ పరిమితి నుంచి యూనివర్సిటీలను, పరిశోధనా కేంద్రాలను మినహాయించారు. వీసా దరఖాస్తులను లాటరీ పద్ధతిలో ఎంపిక చేసినట్లు US Citizenship Immigration Services USCIS ప్రకటించింది. దీంతో ఎంపికైన కంపెనీలు తమకు వచ్చిన వీసాలకు సంబంధించి అక్టోబర్ నాటికి విధుల్లో చేరాల్సిన కార్మికుల దరఖాస్తులను సమర్పిస్తాయి. 2026 ఏడాదికి తగినన్ని హెచ్ 1బి దరఖాస్తులు అందినట్లు వెల్లడించిన USCIS రెండో రౌండ్ లాటరీ ఉండదని స్పష్టం చేసింది. ట్రంప్ తొలిసారి అధికారం చేపట్టినప్పుడు లాటరీ విధానంలో కాకుండా ఉద్యోగానికి ఆఫర్ చేసే వేతనం ఆధారంగా వీసాలు జారీ చేశారు. కంపెనీలు మరికొంతమంది ఉన్నత స్థాయి నిపుణులను నియమించుకునేందుకు ఈ విధానం అమలు చేసినట్లు చెప్పారు. అంతేకాకుండా తక్కువ జీతాలు ఉన్న ఉద్యోగాల్లో విదేశీయుల నియామకాలను నియంత్రించేందుకు ఉపయోగపడిందన్నారు. నాడు బై అమెరికన్, హైర్ అమెరికన్ అనే కార్యక్రమం ద్వారా ఈ విధానం కొనసాగించారు. 2021లో బైడెన్ అధికారంలోకొచ్చాక ఈ విధానం పక్కన పెట్టారు. DHS ప్రతిపాదనపై దాదాపు 1000 వరకు పబ్లిక్ కామెంట్లు వచ్చినట్లు బ్లూంబర్గ్ నివేదిక పేర్కొంది. దీనివల్ల అర్హులైన విదేశీ ఉద్యోగుల సంఖ్య గణనీయంగా తగ్గనుందని విమర్శకులు హెచ్చరించారు. హెచ్ 1బి వీసాలకు కనీస వేతనం పెంచడం, అర్హత కలిగిన నిపుణులపై పరిమితి విధించడాన్ని గతంలో ఫెడరల్ కోర్టు అడ్డుకుంది. DHS చేసిన కొత్త ప్రతిపాదన కూడా వేతనాలతో సంబంధం ఉండటం ప్రాధాన్యం సంతరించుకుంది. దీనికి రెగ్యులేటరీ అనుమతి పెండింగ్లో ఉంది.